యెహోవా ప్రమాణపూర్వకముగా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను ఉద్దేశించినట్లు నిశ్చయముగా జరుగును, నేను యోచించినట్లు స్థిరపరచబడును. నేను ఉద్దేశించినట్లు నిశ్చయముగా జరుగును. God's plans will surely fulfill. దేవుని ప్రణాళికలు, దేవుని ఉద్దేశాలు మన పట్ల ఏదైతే కలిగి ఉన్నాడో అవి తప్పక నెరవేరుతాయి. Satan can only disturb God's plan, but he can never destroy God's plan. I want repeat it again. Satan can only disturb God's plan, he can never destroy God's plan. దేవుని ఆలోచనని, దేవుని ప్రణాళికని, దేవుని వాగ్దానాన్ని సాతాను కేవలము కలవరపరచగలడు, కానీ దేవుని వాగ్దానాలని, దేవుని దర్శనాలని, దేవుని ప్రణాళికను వాడు పాడు చేయలేడు. ఈ మాట అర్థమైన ఒకసారి చేతండి. దేవుని వాగ్దానములు నిశ్చయముగా, ప్రభు అంటాడు, నా వాగ్దానములు నిశ్చయముగా స్థిరపరచబడును. ఈ శీర్షిక వాగ్దానంలో జూలై ఆగస్టు మాసం కొరకు మనకు మోటో ప్రామిస్లో ఒకసారి స్క్రీన్లో చూద్దాం, వాగ్దానము వృద్ధి అని. అందులో మొదటి ప్రామిస్ చదువుదామా? యిర్మీయా గ్రంథం ఒకటి పన్నెండు చదువుదామా? నేను చెప్పిన వాక్యమును నెరవేర్చుటకు ఆతురపడుచున్నాను. చూడండి, వాగ్దానం నెరవేర్పు కొరకు మనకెంత ఆతురం ఉందో మనకంటే ఎక్కువ ఆతురపడేవాడు ఎవరండి? దేవుడు. అయితే ఆయన వాగ్దానం నెరవేర్చడానికి కొరకు ఎదురు చూస్తున్నాడు. He is eagerly waiting to perform his promise. ఆయన వాగ్దానం మన పక్షం నెరవేర్చడానికి ఆయన ఎదురు చూస్తున్నాడు. He's eagerly he he's eagerly waiting so that he would perform the very promise for every family. ప్రతి కుటుంబానికి, ప్రతి వ్యక్తికి దేవుడు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చడానికి దేవుడు ఎదురు చూస్తున్నాడని వాగ్దానం మనందరికీ తెలిసిందే. అయితే సాతాను విస్ విస్తృతంగా ప్రయాసపడేది, సాతాను ఎప్పుడు నమ్మకంగా పరిచర్య చేసే పరిచర్య ఏంటి తెలుసా? మీరు అనొచ్చు సాతాను కూడా పరిచర్య ఉందా అని. వాడు వాడు డిక్లేర్ చేసుకున్న పరిచర్య వాడుకుంది. ఏం పరిచర్య తెలుసా అండి సాతాను పరిచర్య? దేవుని ప్రణాళికలు, దేవుని వాగ్దానాలు, దేవుడు మన పట్ల కలిగి ఉన్న ఆ దర్శనాన్ని, ప్రణాళికని ఎలాగైనా సరే పాడు చేయాలనేది వాని పరిచర్య. అది ఎక్కడన్నా కానీ ఏదెను తోటలో మనందరికీ తెలిసిందే, దేవుడు తన బిడ్డల పట్ల ఒక ప్రణాళిక వాగ్దానం కలిగి ఉంటే దాన్ని పాడు చేయడానికి కొరకు వాడు అన్ని ప్రయత్నాలు చేస్తాడు, మనందరికీ తెలిసిందే. అప్పుడు దేవుడు ఒక మాట అన్నాడు, సరే నువ్వు ఇన్ని ప్లాన్ చేసావు కదా, ఇప్పుడు నేను చెప్తున్నాను, నీ సంతానానికి స్త్రీ సంతానానికి మధ్యలో వైరం కలుగుతుంది. స్త్రీ సంతానం వచ్చి నీ సంతానం ఏం చేస్తుంది? నేనేం చేస్తుంది? తలను చితకగొడతాడు. ఇది నెరవేరబోతుందని దేవుడు ఫస్ట్ ప్రామిస్ సాతాన్తో చేశాడు. వాగ్దానాలు మూడు రకాలు. దేవుడు మనుషులతో చేసేది, వాగ్దానమే, the promise that he gives he gives to man. రెండోది, మనుషులు దేవునితో చేసే వాగ్దానాలు. మనం ఎన్ని చేసి ఉండొచ్చు మందిరాల్లో? బోలెడు చేస్తాం కదండి. బల్ల తాకక ముందు ఒక ప్రామిస్ చేస్తాం. న్యూ ఇయర్ వస్తే ప్రభా ఈ సంవత్సరం ఇలా ఉంటా, రెజల్యూషన్స్, ప్రభా నీ కొరకు ఇలా చేస్తాను ప్రభా, అలా ఉంటాను ప్రభా. మనము దేవునితో చేసే వాగ్దానం రెండో రకాలు. మూడోది, దేవుడు సాతానుతో చేసే వాగ్దానం. దేవుని వాగ్దానాలు ఎంత నిర నిరంతరమైనవో, మనము దేవునితో చేసే వాగ్దానాలు ఎన్నిసార్లు మనము అపనమ్మకస్తులుగా ఉన్నామో, ఇక్కడ అద్భుతమైన సత్యం ఏంటంటే దేవుడు సాతానుతో కూడా ఏం చేశాడండి? వాగ్దానం చేశాడు. ఏంటంటే నీ స్టోరీ ఖచ్చితంగా మన భాషలో కథం పట్టించడానికి స్త్రీ సంతానం వస్తుంది, రాబోతుంది, చూసుకో అన్నాడు. ఇప్పుడు వాడి లైఫ్ అంతా వాడి లైఫ్ అంతా వాడి లైఫ్ అంతా స్త్రీ సంతానాన్ని టార్గెట్ చేయడానికి, ముఖ్యంగా దేవుని బిడ్డలను టార్గెట్ చేయడానికి వాడు జీవితంలో ప్రతి క్షణాన్ని, ప్రతి అవకాశాన్ని, ప్రతి ప్రతి సన్నివేశాన్ని వాడు వాని అవకాశానికి తిప్పుకునే ప్రయత్నం చేస్తాడు. అయితే అద్భుతమైన సత్యం ఏంటంటే Satan can only disturb God's plan, he can never destroy God's plan. సాతాను దేవుని ప్రణాళికలను ఆలస్యం చేయగలడు కానీ ఆపలేడు. అర్థమైన ఒకసారి చేతండి, నా వెనకాల చెప్పండి. సాతాను దేవుని ప్రణాళికలను ఆలస్యం చేయగలడు కానీ ఆపలేడు. He can only delay but he cannot deny. He can only disturb, he cannot destroy. ఈ పదాలు మనం గుర్తుపెట్టుకుంటే ఎంత ధైర్యం వస్తుందో తెలుసా? ఎందుకంటే మనందరము వాగ్దాన వారసులం. ఈ వాగ్దానము దేవుడు మనకును మన కుటుంబాలకు దేవుడు ఇచ్చిన మాట దేవుడు నెరవేర్చునుగాక. చాలా సంవత్సరాల క్రితం సాతాను ఎలాగైనా సరే దేవుని